Hi friends, welcome back to our channel Lucky Boutique. ఈ వీడియోలో నేను మీకు ఆది బ్లౌజ్తో ఎలా బ్లౌజ్ కట్ చేసుకోవాలో చెప్తానండి. ఈ బ్లౌజ్ని చూడండి, ఇంతకుముందు నేనే స్టిచ్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజే. ఈ బ్లౌజ్ని ఇలాంటి పెద్ద సైజ్ బ్లౌజెస్ వచ్చినప్పుడు టైలర్స్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా 1 మీటర్ క్లాత్తో ఎలా బ్లౌజ్ కట్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఫస్ట్ ఈ బ్లౌజ్కి నడుము లూజు ఎంత ఉందో చూసుకుందామండి. నడుము లూజ్ అయితే 38 ఇంచులు ఉందండి. 38 ఇంచులు అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజే. ఈ బ్లౌజ్ని మనం ఫస్ట్ ఓపెన్స్ అవుట్ సైడ్ ఉంచుకొని, ఫోల్డింగ్ మన సైడ్ ఉంచుకొని, ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా బ్లౌజ్ని మార్క్ చేసుకొని కట్ చేసుకుందాం సమానంగా. ఇలా కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా ఉంటుంది. ఎప్పుడైనా హెచ్చు తగ్గులు ఫస్ట్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత సరిగ్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు మార్జిన్ కోసం హాఫ్ ఇంచ్ లైన్ అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు చూసుకుంటే బ్లౌజ్ పొడుగు అయితే వస్తుంది. దాన్ని బట్టి పొడుగుకు పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం ఉంచుకోవాలి. దాన్ని ఒక స్కేల్తో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 38 ఇంచులు అయితే ఉంది కదండి. 38 ఇంచుల్లో నాలుగో భాగం 9.5 ఇంచులు అయితే ఉంది. ఆ 9.5 ఇంచుల్ని మనం కింది వైపు మార్క్ చేసుకోవాలి. 1 ఇంచు డాట్స్ కోసం, 1.5 ఇంచు ఖర్చు కోసం ఉంచుకోవాలి. ఇది 1.5 ఇంచ్ అనేది ఆప్షనల్ అండి, ఎవరికైనా కావాలంటే 2 ఇంచెస్ కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ కోసం 5.5 ఇంచులు అయితే తీసుకోవాలి. 5.5 ఇంచుల్లో 3 ఇంచులకు మార్క్ పెట్టుకొని షోల్డర్కి వదిలేయాలండి. నెక్ వచ్చేసి 2.5 ఇంచులు. ఇప్పుడు కప్పు కొలత ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతవరకు అయితే కప్పు ఉంచుకోవాలండి. మామూలుగా అయితే 4 ఇంచులు ఉంచవచ్చు. ఈ కప్పు దగ్గర నుంచి 3 ఇంచులకు మార్క్ చేస్తే నెక్ రౌండ్ కోసం అయితే 3 ఇంచులకు మార్క్ చేశానండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ స్కేల్ అంటే కర్వ్ స్కేల్ ఉంటుంది కదండి, దాంతో అయితే రౌండ్ కరెక్ట్గా వస్తుంది. బిగినర్స్కి అయితే అది బాగా యూజ్ అవుతుంది. ఆర్మ్ రౌండ్ కోసం అయితే చంక డౌన్ కోసం 6.5 ఇంచులకైతే మార్క్ చేశాను. ఈ 6.5 ఇంచులు మార్క్ చేసుకుంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. 6.5 ఇంచులు మార్క్ చేసుకున్నాం కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ కరువు కోసం 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ మార్క్ చేసుకొని ఈ కరువు స్కేల్తో రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుందండి కాబట్టి కరువు స్కేల్ యూస్ చేశాను. ఇప్పుడు ఎలా మార్క్ చేసుకున్నానో యాజ్ టీజ్గా అలాగే కట్ చేసుకోవాలి. ఎటువంటి డౌట్స్ లేకుండా ఈజీగా కట్ చేసుకునే విధంగా అయితే చెప్తానండి. సో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం ఖర్చు వదిలేసి సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒక డాట్ అయితే పెట్టుకోవాలండి.
ఇప్పుడు డాట్ హైట్ కోసం అయితే 4 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కోసం హ్యాండ్ కట్ చేసుకోవడానికి ఆర్మ్ కర్వ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకొని ఆర్మ్ కర్వ్ 11 ఇంచులు వచ్చిందండి. అంటే 10 ఇంచుల దగ్గర మనం 1 ఇంచ్ తగ్గించుకొని 10 ఇంచులకు మార్క్ చేసుకొని ఆర్మ్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు 10 ఇంచులు ఎలా వస్తుందో చూసుకొని హెచ్చు తగ్గులు లేకుండా కింద సమానంగా కట్ చేసుకొని ఇప్పుడైతే చేయి పొడవు కోసం హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకొని చెయ్యి పొడుగు ఎంత ఉందో ఆది బ్లౌజ్ ఆధారంగా చెయ్యి పొడుగు ఎంత ఉందో చూసుకొని ఆ చెయ్యి పొడుగుని ఇప్పుడైతే దీనికి పెట్టుకోవాలండి. ఆ బ్లౌజ్ చెయ్యి పొడుగు ప్రకారం పెట్టుకొని 3.5 ఇంచులు చంక డౌన్ అయితే 3.5 ఇంచులు అండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచులతో మార్క్ చేసుకొని 1.5 ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి 1 ఇంచ్ అయితే రౌండ్ తిరిగే దగ్గర వదిలేయాలండి. అక్కడ నుంచి సమానంగా కరువు తీసుకోవాలి. ఈ కరువు ఎలా తీసుకోవాలో ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఇప్పుడు మన బ్లౌజ్ లూజ్ ఎంత ఉంది, లూజ్ నుంచి 1.5 ఇంచ్ ఖర్చు తీసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనం ఎలా మార్క్ చేసుకున్నామో అదే విధంగా అయితే కట్ చేయాలండి. మనం మార్కింగ్ ఒక దగ్గర చేసుకొని కటింగ్ ఒక దగ్గర అయితే చేసుకోవద్దు, మళ్ళీ ఆ తర్వాత మిస్టేక్ అయితే వస్తుంది. ఇప్పుడు చంక డౌన్ ఫ్రంట్ సైడ్ చంక డౌన్ కోసం అయితే ఇప్పుడు మార్క్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫ్రంట్ అతుకుపడుతుంది కాబట్టి ఇప్పుడు మార్క్ చేయట్లేదు, కట్ చేయట్లేదు, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడైతే ఒక ఘాట్ అయితే అట్లా పెట్టుకోవాలండి. మనకు ఎక్కడెక్కడ డాట్స్ ఉన్నాయో అక్కడక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం కష్టంగానే వెళ్తుంది. కానీ మనం అది సరి చేసుకొని ఎలా వస్తుందో చూసుకొని సెట్ చేసుకోవాలి. ఏ విధంగా అయితే వస్తుందో ఫ్రంట్ సైడ్ ఆ విధంగా చూసుకొని, చిన్న అతుకులు పడతాయండి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. అతుకులు అనేవి ఫ్రంట్కు ముందు వైపు రాకుండా సైడ్ వైపుకి వెళ్ళే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో యాజ్ ఈజ్గా అలాగే డ్రా చేసుకోవాలి. యాజ్ ఈజ్గా డ్రా చేసుకున్న తర్వాత మనం వేరే మార్కింగ్స్ అనేవి చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే యాజ్ ఈజ్గా మార్కింగ్ చేసుకోవాలండి. యాజ్ ఈజ్గా మార్కింగ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసేసి చంక డౌన్ కోసం అయితే హాఫ్ ఇంచ్ పెంచుకొని డౌన్ చేసుకోవాలండి. ఇక్కడ కింద వైపు నుంచి 2 ఇంచులు మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇది అనేది షేప్ బెల్ట్ కోసం అండి. షేప్ బెల్ట్ మందం మనం కట్ చేసాం కింద.
ఇప్పుడు నెక్ కోసం నెక్ ఎంత ఉందో ఆది బ్లౌజ్తో అయితే చూసుకోవాలండి. ఆది బ్లౌజ్తో చూసుకోవడానికి ఫస్ట్ అయితే కుట్టు కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ముందే గీసుకోవాలి. లేదంటే మనం పైనుంచి మెజర్ చేసామంటే హాఫ్ ఇంచ్ అయితే తక్కువ వస్తుంది తర్వాత బ్లౌజ్ కుట్టిన తర్వాత. అందుకని కుట్టు కోసం ముందే హాఫ్ ఇంచ్ వదిలేసుకొని బ్లౌజ్ ఫ్రంట్ హుక్స్ పట్టి వైపు అయితే నెక్ను తీసుకోవాలి. ఎప్పుడు కాజా పట్టి వైపు తీసుకోవద్దండి. కాజా పట్టి వైపు తీసుకుంటే ఎక్కువ ఉంటుంది నెక్, కాబట్టి హుక్స్ పట్టి వైపు తీసుకోవాలి. హుక్స్ పట్టి వైపు తీసుకొని ఇలా కొలుచుకొని పెట్టుకోవాలి. ఇలా రౌండ్ స్కేల్ ఉంది కాబట్టి రౌండ్ స్కేల్తోని ప్రిన్స్ స్కేల్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైకి 1.5 ఇంచ్ ఫ్రంట్ డాట్ కోసం 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని అటువైపు 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ ఎక్కువ డాట్స్ పెడతాం కాబట్టి ఫ్రంట్ తగ్గిపోతుంది. అలా ఫ్రంట్ తగ్గిపోకుండా ఉండడం కోసమని 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ డౌన్ కోసం అయితే హాఫ్ ఇంచ్తో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని కొంచెం కర్వ్ వచ్చేలాగా ఒక హాఫ్ ఇంచ్ పైకి కర్వ్ వచ్చేలాగా మార్క్ చేసుకుంటే షేప్ బెల్ట్ సైడు ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని యాజ్ it ఈస్గా ఎలా మార్కింగ్ చేసామో అలా కట్ చేసుకోవాలండి. చిన్న అతుకు మాత్రం పడుతుంది ఇక్కడ. ఆ చిన్న అతుకుల తర్వాత యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో సేమ్ అదే విధంగా ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో అదే విధంగా మార్కింగ్స్ పైన అయితే కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత వీటికైతే డాట్స్ పెట్టుకోవాలండి. కాజా పట్టి దగ్గర, హుక్స్ కాజా పట్టి దగ్గర ఒకటి, ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇది ఫ్రంట్ కంప్లీట్ అవుతుందండి. ఇవి ఇందాక అతుకులు పడతాయని చెప్పాను కదా, అతుకుల కోసం కూడా మనం కొంచెం అయితే పీస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ అయితే షేప్ పట్టీలు తీసుకుందామండి. షేప్ పట్టీల కోసం అయితే బ్యాక్ పొడుగును ఎంత ఉందో దాని ప్రకారంగా దాని పొడుగు తీసుకొని హుక్స్ పట్టి వైపు వచ్చే వైపు ఒక మార్క్ చేసుకొని హుక్స్ కాజా పట్టి వైపు 3.5 ఇంచులు, అక్కడ నుంచి 4 ఇంచులకు మార్కింగ్ చేసుకొని 2.5 ఇంచులు ఆ చివరి వైపు 3 ఇంచులకైతే మార్క్ చేసుకొని షేప్ పట్టీని అయితే డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకోవడం వల్ల ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందండి. షేప్ పట్టి ఇలా ఫిట్ చేయడం వల్ల. ఇదైతే ప్రస్తుతానికి ఒకటే వచ్చింది, తర్వాత ఇంకో 2 తీసుకోవాలండి, ప్లేస్ లేదు కదా. ఇప్పుడు ఇందాక మనం బ్యాక్ నెక్ కట్ చేయలేదు కదండి, ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసేసి బ్యాక్ డాట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కర్వ్ అయితే తీసుకుందాం. ఫిట్టింగ్ నీట్గా వస్తుంది, ఎందుకంటే హెచ్చు తగ్గులు రాకుండా బ్లౌజ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిందండి. మీకు ఈ బ్లౌజే కాదండి, ఎలాంటి బ్లౌజ్ కటింగ్స్ కావాలన్నా మేమైతే చేస్తాము. మీకు ఎలాంటి బ్లౌజ్ కటింగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.